సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ముందు గడప దగ్గర దీపం పెట్టడంతో అయితే స్టార్ట్.
సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ తమసో
హాయ్ అండి. పైన అయితే పూజ, గడప పూజ అన్నీ కంప్లీట్ చేసుకొని కిందికి అయితే వచ్చేసిన. వంటలు స్టార్ట్ చేయాలి కాబట్టి మార్నింగ్ 6 అవుతుంది. దబదబా వంటలు స్టార్ట్ చేసి పంతులు అయితే 10 వరకే వచ్చేస్తా అన్నాడు. అందుకే హడావిడిగా అయితే పనులు అయితే స్టార్ట్ చేసేసినాం. మా అత్త, మా ఆడబిడ్డ ఇంకా మా అమ్మ అయితే అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నారు. నేనేమో పోయి స్టార్ట్ ముట్టిద్దామని అయితే పోయి స్టార్ట్ చేసేస్తున్నా. ఒక దిక్కు పప్పుచారు అయితే అయిపోయినట్టే. పప్పుచారు అయిపోగానే కర్రీస్ గుత్తొంకాయ చేద్దామని గిన్నె అయితే పెట్టేసిన. మా పాప వచ్చేసి మమ్మీ నేను వెజ్ చేస్తా అనేసి చేసేస్తుంది. మా వాళ్ళ కటింగ్ అయితే అయిపోయినాయి, అన్నీ దబదబ కట్ అయితే చేసేసిర్రు. మా ఆడబిడ్డ మళ్ళీ పైకి వెళ్ళి కథపీట పూదియాలి కదా, అందుకే తనైతే దబదబ కటింగ్ చేసేసి అయితే పైకి అయితే వెళ్ళిపోయింది పూదియడానికి పీటని. మా వంటలు అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. పాలకూర పప్పు ఒక్కటి చేస్తే అయిపోతుంది. పైననేమో నాకు మా కూతురు ఇంకా మా ఆడబిడ్డ ఇద్దరు కలిసి అయితే కథపీటనైతే పూదిచ్చేసిర్రు. మా అబ్బాయి ఏమో నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాడు పూరీల కోసం, పూరీలు ఇంకా హల్వా కోసం. కథ అయితే స్టార్ట్, పంతులు వచ్చి కథ అయితే స్టార్ట్ అయింది.
జై బోలో గణేష్, జై బోలో గణేశ్వరాజుకి జై, జై బోలో గణేశ్వరాజుకి జై, జై బోలో గణేశ్వరాజుకి జై. నాకు ఇచ్చేసి ఆరతి తీసుకోండి. శ్రీ మహేశ్వర స్వామి దేవతాభ్యుదం పూజాంచ కరిష్యే. జై బోలో గణేశ్వరాజుకి జై. శ్రీ మహాగణేశ్వర స్వామి దేవతాభ్యం కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. అయ్యా ఒక్కో మీకు ఇచ్చేసి అది గణేశ్వరాజుకి జై. అక్కడ వేసి సమస్య ఇక్కడ వేసిన దగ్గర పసుపు దగ్గర వినాయకుని పూజ అయిపోయింది ఇప్పుడు. అంటే వినాయకుని ఫస్ట్ ఏ పూజ అయినా మంచికైనా చెడుకైనా ఫస్ట్ ఆయన పూజ చేయాల్సిందే. ఆయన పూజ చేస్తేనే మనకి విఘ్నాలు కలగకుండా మనం ఏం చేసి ఆ 9 మంది గ్రహాలకి మనం ఇప్పుడు పూజ చేస్తాం. ఆయన ఎలా ఉంటాడు? చంద్రుడు అంటే చల్లగా ఉంటాడు. ఆయన వలన మనకి ఏం వస్తాయంటే ఆయాసం రానికి కానీ, జలుబు చేయడం కానీ, తుమ్ములు రానికి కానీ అన్నిటి కారకుడు అంతా ఆయన చంద్రుడు చల్లగా ఉంటాడు. కాబట్టి ఆయన చేస్తే మనకు ఆ వ్యాధి లక్షణం ఉంటే ఆయన చేస్తాడు. ఆయన పక్కన కుజుడు ఉంటాడు. కుజ దోషం ఉంటుంది. కుజ దోషం అంటే ఎన్ని సమాధానాలు వస్తుంటాయి కానీ పెళ్లి కాకుండా ఆటంకాలు జరుగుతాయి. అంటే మనం అనుకోవచ్చు, మనకు ఇల్లు అయింది కదా పంతులు గారు, మేము ఏం చేయాలంటే మన పిల్లలకి పెళ్లి కావాలి కదా, వాళ్ళ పిల్లలకి ఉంటాడు, బుధుడు ఉంటాడు. బుధుని వల్ల మనకేమంటే ఒక వ్యాపారం పెట్టినా ఇంటికి డబ్బు రావాలన్నా అన్నింటికి కారకుడు బుధుడు. కాబట్టి బుధుని చేసుకుంటే మనకి డబ్బు ఏ లోటు లేకుండా అని చెప్పి బుధుని చేసుకొని చెప్పారు. బుధుని పక్కన గురువు ఉంటాడు. గురుబలం ఉంటే మనకు అన్ని పనులు ఆటోమేటిక్గా జరిగిపోతుంటాయి. గురుబలం లేకుంటే అన్ని పనులు కూడా నిదానంగా జరుగుతుంటాయి. కాబట్టి గురుబలం ఉంటే మనకు మంచిదని చెప్పి గురువు చేసుకుంటే చాలా మంచిది. అలాగే పిల్లలకు చదువు రానికి కానీ బుద్ధి పలికించేవాడు. నీకు ఆపద వచ్చింది, ఒక దగ్గర పోయి అప్పు అడగాల, అయ్యా నాకు ఒక 5,000 అప్పు కావాలంటే 5,000 కాదు 10,000 తీసుకో బాలరాజు అనిపించేవాడే బృహస్పతి గురువు. కాబట్టి గురువు చేసుకుంటే మనకి ఆ మంచి ఫలితాలు వస్తున్నాయి. గురువు చేసుకోవాలి. గురువు తర్వాత ఎదురుగా ఉండేవాడు శుక్రుడు. శుక్రుని వల్ల ఏమంటే అంటే ఆయన కుజుడేమో పిల్లలు కాకుండా ఆటంకాలు పెళ్లి కాకుండా ఆటంకాలు చేస్తాడు, శుక్రుడేమో పిల్లలు కాకుండా ఆటంకాలు చేస్తాడు. కాబట్టి శుక్రదోషం వలన మనకు సంతతి ఉండదు, మన వంశం నిలబడదంటే శుక్రుడు చేసుకుంటే శుక్రుని చూస్తాడు. అందుకని శుక్రుని పూజ చేయాలి. తర్వాత శనేశ్వరుడు. ఈ నవగ్రహ స్టార్ ఎవరంటే శనేశ్వరుడు. ఆ శనేశ్వరుడు అంటే వాడు మనిషికి అందరి గ్రహాలన్నీ కూడా 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 8 సంవత్సరాలు పడతారు. కానీ శనేశ్వరుడు మాత్రం 19 సంవత్సరాలు పడతాడు. శనేశ్వరుడు మనిషికి 19 సంవత్సరాలు పడ్డాడంటే చివరి అరికాల నుంచి లాస్ట్ చివరి ఇంటికి వరకు మనిషి కష్టాలు కష్టాలు బాధలు బాధలు పెడుతున్నాడు. కాబట్టి శని పూజ చేసుకుంటే మంచి మంచిగా శనేశ్వరుడు పూజ కూడా చేసుకోమని చెప్పారు. ఆ శనేశ్వరునికి అటు పక్కనేమో రాహువు, ఇటు పక్కనేమో కేతువు. వీళ్ళిద్దరూ రాక్షసులు. మిగతా వాళ్ళంతా దేవతలు అమృతం తాగినారు, వీళ్ళిద్దరు మాత్రం రాక్షసులు. వీళ్ళు కూడా మనం ఏం చేస్తారంటే మన పూజ చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటారు. కాబట్టి ఆ రాహువు కేతు కూడా మనము పూజ చేస్తే మంచిగా ఉంటుంది. ఆ రాహు అనేవాడు ఏం చేస్తాడు, నైట్ మూల ఉంటాడు, ఆ మూలలో ఉంటాడు. కాబట్టి వాళ్ళు బరువు ఎక్కువ పెట్టాలి. బరువు ఎక్కువ పెట్టకుండా ఏం చేస్తాడంటే మనశ్శాంతి లేకుండా ఇంట్లో మనశ్శాంతి లేక కొట్టాడు చేస్తుంటాడు. కాబట్టి బరువు ఎక్కువ పెట్టాలి. అందుకే ట్యాంకులు కానీ బీరోలు కానీ అన్నీ కూడా ఆ మూలలో పెడుతుంటాం మనం బరువు ఎక్కువ పెట్టాలి. ఈ మూలన వాయు మూలన, ఈ మూలన మాత్రం కేతు ఉంటాడు. దీనివల్ల మనకి ఏమంటే కింద పడుతుంటాడు, యాక్షన్లు చేయడం కానీ, ఇలాంటి బండి మీద పోతుంటే ఇలాంటి బండ్ల కార్లు జారిపోవడం కానీ అట్లా అటు చేస్తుంటాడు, యాక్సిడెంట్ చేస్తుంటాడు. కాబట్టి కేతు ఈ నవగ్రహాలు చేసుకుంటే మనకి కొంతవరకైనా మనం మేలు ఉంటుందని చెప్పేసి ఈ నవగ్రహ పూజ చేసుకుంటారు. ఈ నవగ్రహాల మధ్యలో మధ్యలో ఉండేవాడు సూర్యుడు. మనం తీసుకుంటే ఒక ఎర్ర పువ్వు తీసుకోండి, 2 అక్షరాలు తీసుకోండి. కాయిన్స్ పెట్టేశారు మీరు అప్పుడే? ఓకే. ఓం శ్రీ ఆదిత్య నవగ్రహ దేవతాభ్యాం మధ్యే సూర్య స్థాపయాం పూజాం. ఒకరు తీసుకోండి అమ్మా, ఒకరు పువ్వు తీసుకోండి, ఒకరు అక్షరం తీసుకోండి. పువ్వు పెడితే తర్వాత అక్షతలు వేసేస్తే అయిపోతుంది. అట్లాగే సూర్య స్థాపయాం పూజామి సూర్యగ్రహ దేవతాభ్యాం. ఓం జప కృష కశ్యపయ మహాదూత్యం తమిరోమి సర్వపాఘ్ని ప్రణతోస్మి దివాకరం. శ్రీ ఆదిత్య నవగ్రహ దేవతాభ్యాం మధ్యే సూర్య స్థాపయాం పూజామి. ఓం సూర్యాయ నమః అనుకోండి. ఈ మధ్యలో ఉంటాడు, పెట్టి నమస్కారం చేసుకోండి.
మళ్ళీ తీసుకోండి. తెల్ల పువ్వు తీసుకుని ఉంటే, తెల్ల పువ్వు తీసుకుని ఉంటే బయట చంద్రుడు తెల్లగా ఉంటాడు. ఓం శ్రీ ఆదిత్య నవగ్రహ దేవతాభ్యోర్యం ఆగ్నేయ దిగ్భాగ్య చంద్రస్థాపయాం పూజామి. ఓం ఆప్యాయ సమేత విశ్వదే విశ్వ సంవృషం భవ వాద్య చ సంగతే చంద్రస్థాపయాం పూజామి. ఓం చంద్రాయ నమః అనుకోండి. ఆగ్నేయ అంటే అమూల పైన ఫస్ట్. మళ్ళీ తీసుకోండి. ఓం శ్రీ ఆదిత్య నవగ్రహ ఎరుపు తీసుకోండి. ఓం శ్రీ ఆదిత్య నవగ్రహ దేవతాభ్యాం మధ్యే కుజరస్థాపయాం పూజామి. ఓం ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమార శక్తి హస్తం తాం మంగళం రమామ్యం. శ్రీ ఆదిత్య నవగ్రహ మధ్యే కుజగ్రస్థాపయాం పూజామి. ఓం కుజాయ నమః అనుకోండి. మధ్యలో రెండో ఆయన పక్కన. మళ్ళీ తీసుకోండి. ఓం శ్రీ ఆదిత్య నవగ్రహ దేవతాభ్యాం ఈశాన దిగ్భాగ్యే వ్యాపార అనుకూలత ప్రసాద సిద్ధ్యర్థన మంగళం రూపయాం సర్వమంగళ మాంగళ్యే శివ సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. యత్ర యోగేశ్వరం దృష్టమార్థోజనార్థం తత్రయం. ఓం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యాం ఆనందకర్పూర నీరాజూపయామి.
మా వంటలు బగారా రైస్, గుత్తి వంకాయ కూర, స్వీట్ ప్రసాదం, పాలకూర పప్పు, టమాటా పచ్చడి, పప్పు చారు, పెరుగు, వైట్ రైస్.
రెండు రెండు వంటి అమ్మ బ్యాగ్.
వడియాలు. అయిపోయింది. వ్రతం అయితే మంచిగా అయితే కంప్లీట్ అయిపోయింది. అందరు భోజనాలు చేసి అయితే వెళ్ళిపోయారు. లాస్ట్లో మేము మా ఇంటి ఫ్యామిలీ మెంబర్స్, మా అమ్మ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు ఉన్నారు. అందుకే అక్కడ వీడియో తీస్తున్నా. అందరు వీడియో తీయడం అయితే నచ్చదు కాబట్టి వచ్చిన వాళ్ళందరినీ అయితే వీడియో అయితే తీయలేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
అమ్మ, వంటలన్నీ ఎట్లున్నాయి?
సూపర్. పచ్చడి బాగుంది, పప్పు బాగుంది, సాంబార్ బాగుంది, మునక్కాయ కూడా సూపర్ ఉంది, బాగుంది. నీకు ఒక ముక్క కూడా పెడతా. మన్మరాలు పెట్టాలి కదా, ఇక ముక్క పెట్టుకో.